ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈ ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల వారికి వాళ్ళకి ఎలా ఉండబోతుంది గ్రహస్థితి పరంగా అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి అవన్నీ కూడా ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది, వాళ్ళకు ఎలాంటి రెమెడీస్ విధి విధానాలు పాటించాలి, ఏ రాశి వాళ్ళకు ఎలాంటి పరిహారాలు అనేటివి మనకి ఈరోజు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మన హిట్ టీవీ స్టూడియోలో మన ముందున్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. అడిగి తెలుసుకుందామా మరి? నమస్తే గురువుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురువుగారు, తదుపరి రాశి ధనుర్రాశి. ఈ ధనుర్రాశి వాళ్లకు ఈ ఆగస్టు మాసంలో ఎలా ఉండబోతుందంటారు?
ఆగస్టు మాసంలో శ్రావణ మాసం రావటం, ఈ శ్రావణ మాసంలో ధనుసు రాశి, ద్వాదశ రాశిలో ఒకటి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వారు స్వతహాగా ఎట్లా ఉంటారంటే రిలేషన్షిప్ మెయింటెనెన్స్ అంటారు వీళ్ళని. ఒక దగ్గర స్థాయిగా ఉండరు.
ఓకే, ఎస్,
కాకపోతే కనపడి జనానికి కనిపించేటువంటి వ్యక్తి, లోపల ఉన్నటువంటి వ్యక్తి వేరు వేరు, రెండు వేరు, రెండు పడగల పాము, రెండు పడగల పాము అంటారు.
రెండు వేరు, ఆత్మ అంతరాత్మ. ఓకే,
అదేవిధంగా కొంతమేర పరిగణనలో ఉంటారు ధనుసు రాశి వారు. ఎదుటి వాళ్ళు చూసినప్పుడేమో దేవుడు కనిపిస్తాడు, వీరి లోపల మాత్రం రాక్షస గణం ఉంటుంది. ఎవరికైనా నచ్చకపోవచ్చు, కానీ వారు అలానే ఉంటారు. అంటే ఈ రాశి తత్వం అలా ఉంటుంది ధనుసు రాశి.
ఓకే,
ఎందుకంటే రెండు విధాలు ఉంటుంది అనమాట, రెండు తలకాయల పాము. అలా అని చెప్పి చెడు చేయరు, మంచే చేస్తారు. వీరికి నచ్చకపోతే దగ్గరికి కూడా వెళ్ళరు. ఒకసారి దూరం పెట్టారంటే దగ్గర చేసుకోరు. అందుకని వీరితో సరిగా ఉండాలి, సరిగా ఉండాలి, సరిగా ఉండాలి. అంటే కరెక్ట్గా ఉన్నవారు మాత్రమే వీరితో ఉండగలుగుతారు. రిలేషన్షిప్లో కావచ్చు, ఎందుకైనా సరే జీవితకాలం వీరితో ఎవ్వరు ఉండలేరు.
అదే ఉండలేరు.
ఒకవేళ ఉన్నారా అంటే వారి ఆ రాశి తగ్గట్టే ఉండాలి. వారి స్వభావానికే లాక్కుంటారు తప్పితే ఎదుటి వాళ్ళు నచ్చినట్టు ఉండరు.
ఓకే,
కానీ వారు చెడ్డవారా అంటే కాదు, కానీ వారికి నచ్చినట్టు ఉండలేరు ఎవరు.
అదే,
ఈ రోజున ప్రకారంగా ఇంకా బాగున్నారు, ఇంకా మీరు ఎక్కడో ఉన్నారు మూర్ఖత్వంలో, మూర్ఖంగా మొండితత్వంతో, ఇంకా వెనకలే ఉన్నారు మీరు, ఇంకా ఎక్కడరా బాబు ఈ రోజులు అందరూ వేరే వేరే మారిపోయారంటే ఇంకా అలానే ఉన్నారంటే అది ఈ రాశి వారు మాత్రమే అని చెప్పొచ్చు. ఇంకా మనకి కాలక్రమేణా కూడా అన్నీ మారిపోతున్నాయి, కానీ ఈ రాశి వారు మారరు, అదే విలువలతో ఉంటారు.
ఎస్,
కానీ గొప్పవారు.
నిజంగా.
అలా ఉండడమే చాలా గొప్పది, గొప్పవారు.
మరి అలా ఉంటే నిజంగా గొప్పే కదా సార్.
అయితే వారికి కూడా అదృష్టం వస్తుంది.
ఓకే,
ఎలా? ఈ శ్రావణ మాసంలో. ఎందుకంటే వీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తుంటే జాబు వీరి వద్దకే రావటం, జాబులో ప్రమోషన్స్ రావటం.
ఓకే,
వీరు ఏంటంటే ఉన్నంతలో సరిచెప్పుకొని ఉన్నంతలో సరిచెప్పుకుంటూ ఉంటారు. నాకు వెంటనే ₹1 కోటి కావాలి అని అనుకోరు. ఈరోజు 10 రూపాయలు వచ్చాయా, ఓకే, అట్లానే స్టెబుల్గా ఉంటుంది. మీరు 10 సంవత్సరాల తర్వాత చూడండి, అదే స్టెబుల్గా ఉంటారు. ఒక హెడ్ మాస్టర్లా, ఒక స్కూల్లో హెడ్ మాస్టర్ ఎలా ఉంటారో వాళ్ళని ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు ఈ రాశి వారిని.
ఓకే,
అయితే వారికి కూడా అదృష్టం ఏంటంటే జాబులో వెసులుబాట్లు, ప్రమోషన్స్ వచ్చేటువంటి అదృష్టం ఉంది. అలానే రాజకీయ రంగంలో ఎవరైనా ఉంటే కనుక వారికి ప్రమోషన్స్ కావచ్చు, కేడర్ కావచ్చు, పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎవరో చేసినటువంటి దాన ధర్మాలు వీరి పేరు మీదకి వచ్చేలాగా ఉన్నాయి. అది కూడా వీరికి అదృష్టం అని చెప్పొచ్చు.
ఓహో,
ఎన్నాళ్ళ నుంచో కొనుక్కోవాలి కొనుక్కోవాలి కొనుక్కోవాలని ఎదురు చూసినటువంటిది వీరి వద్దకు వచ్చేదానికి ఉంటుంది. వీళ్ళకి కోరికలు ఎక్కువ ఉంటాయి, కాళ్ళు గడపలు దాటవు.
కోరికలు కొండలు దాటుతాయి, కాళ్ళు గడపలు దాటుతాయి. అలాంటిది కూడా ఈ శ్రావణ మాసంలో వీరికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఉన్నాయి. కాబట్టి ఇంకా ఈ రాశి వారికి అత్యద్భుతంగా ముందుకు రావాలి, అన్ని రకాల దోషాలు తొలగిపోవాలి అనుకుంటే కనుక వీరు శ్రావణ మాసంలో ఏదైనా అమ్మవారికి కుంకుమార్చన చేయించడం, ఏదైనా అమ్మవారికి నైవేద్యం సమర్పించుకోవడంలో వీరు చక్కెర పొంగలి కానీ లేదా ఎర్రని పువ్వులతో సమర్పించుకోవడం అమ్మవారికి. లేదు అంటే కనుక వీరికి ఒక మంచి పరిహారం ఉంది. అది ఏమిటంటే ఆంజనేయ స్వామి ఆలయంలో సింధూరం 1 కిలో పావు సమర్పించాలి దానం, ఒక శనివారం రోజున కిలో పావు.
ఓకే. కిలంబావు.
ఇంకొకటి ఏంటంటే నువ్వుల నూనె కూడా మనం దీపారాధన చేయకుండా ఆంజనేయ స్వామి ఆలయంలో సమర్పించుకోవాలి. దీపారాధన చేసుకోండి అని చెప్పి నువ్వుల నూనె ఇచ్చేస్తే వీరికి ఎప్పటి నుంచో ఉన్నటువంటి కుజదోషం, రాహుదోషం, రాహుకేతు దోషం, కాలసర్పదోషం, నాగదోషం ఇలాంటి దోషాలన్నీ కూడా కాకుండా పూర్వీకుల శాపం, పూర్వీక దోషం కూడా కొంచెం మేర వెళ్ళిపోతూ ఉంది.
ఓకే. వెళ్ళిపోతాం.
అందుకని ఈ పని చేయాలి వీరు. ఏదైనా ఆలయంలో గంటలు కావచ్చు, ఏదైనా ఆలయంలో వీరికి నచ్చినటువంటి వస్తువు కలకాలం ఉండేలాగా, స్థిరకాలం ఉండేలాగా వస్తువుని ఏదైనా సమర్పించుకున్నట్టయితే వీరికి అన్ని రకాల దోషాలు కూడా తొలగిపోయేలా ఉంటుంది. కాబట్టి ఈ రకమైన ప్రయత్నాలు వీరు చేసుకోవచ్చు. ప్రతిరోజు చేసుకోవాల్సినటువంటి రెమెడీ, వీరు ప్రతినిత్యము చేసుకోదగినటువంటి రెమెడీ ఏంటంటే గసగసాలని ఉంటాయి.
రెమెడీ.
ఈ గసగసాల పౌడర్ కొట్టుకొని మరీ ఎక్కువ కాకుండా ఈ గసగసాలు, అలానే జాజికాయ అని ఉంటుంది. ఈ జాజికాయ, ఈ గసగసాలు లైట్గా ఫ్రై చేసి పౌడర్ చేసుకోవాలి. ఈ జాజికాయని పౌడర్ చేసుకోవాలి. ఈ రెండు ఒక మిశ్రమం, ఒక పావు టీ స్పూన్ మిశ్రమాన్ని వీరు పటిక బెల్లం అని ఉంటుంది, కండ చక్కెర మిశ్రి అంటారు.
అవును. అవును.
ఆ పటిక బెల్లం జోడించి పాలు కాగి చల్లార్చినటువంటి పాలల్లో వేసి అవి వీరు నైట్ పనుకోబోయే ముందు భుజించాలి.
ఓకే.
దాని ద్వారా వీరికి ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు మెరుగుపడతాయి. ఈ గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఒక్కొక్క ఇంగిరియలకి ఒక్కొక్క గ్రహ శాంతి పలుకుతుంది. కాబట్టి ఇది ప్రతిరోజు కూడా వీరు తిన్నా తినకపోయినా సరే ప్రతిరోజు ఈ రకమైన ప్రయత్నం చేస్తే వీరికి మంచి జరుగుతుంది.
ఓకే.
ఇది ప్రతిరోజు చేసుకోవాలి మాసం మొత్తం కూడా.
<clears throat>
ఇకపోతే శ్రావణ మాసంలో వీరు ఏదైనా సరే గుడాలు, దాంట్లో బఠానీ కావచ్చు, శనగలు కావచ్చు, ఏదైనా సరే గుడాలు అనేది అమ్మవారి ఆలయంలో సమర్పించుకోవాలి ఏదైనా గురువారం రోజున.
ఓకే.
ఇది చేస్తే వీరికి అత్యద్భుతంగా కలిసి వస్తుంది. ఇకపోతే వీరికి కలిసి వచ్చేటువంటి రోజు గురువారం, బుధవారం రెండు రోజులు వీరికి అద్భుతం కలిసి వస్తాయి. ఇకపోతే నెంబర్ 7, 5 అద్భుతం కలిసి వస్తుంది. ఇకపోతే వీరికి ఈ రెండే కాకుండా కలర్స్, వీరికి కలర్స్ వచ్చేసి ఆరెంజ్ కలర్, ఎల్లో కలర్, ఈ రెండు కూడా వీరికి అద్భుతం కలిసి వస్తాయి. ఇకపోతే వీరికి నెంబర్ కూడా ఇస్తాను, ప్రతిరోజు పారాయణ చేసుకోవాల్సిన నెంబర్ 6723416. ఈ నెంబర్ని ప్రతిరోజు కూడా 250 టైమ్స్, 250 సార్లు పారాయణం చేసుకోవాలి. చేతిలో ఏదైనా సరే పాలు కానీ వాటర్ కానీ పెట్టుకొని పారాయణం చేసుకున్నట్టయితే ఆ పారాయణ చేసినటువంటి వాటర్ని భుజించితే వీరికి అద్భుతంగా ప్రతిఫలం ఉంటుంది. ఇవే కాకుండా ఇంకా అద్భుతంగా వీరికి రావాలంటే మన దగ్గర కొన్ని వస్తువులు ఉన్నాయి, అవి కూడా వీరు తీసుకొని వాడుకున్నట్టయితే కనుక అద్భుతంగా ఇంకా వీరు ముందుకెళ్ళేదానికి ఆస్కారం ఉంటుంది. ఈ శ్రావణ మాసంలో వీరికి కూడా పెళ్లి అయ్యేదానికి ఆస్కారం ఎక్కువ ఉంది, పెళ్లి కాని వారికి మాత్రమే. కాబట్టి ఇలాంటి పరిహారాలు చేసుకొని అదృష్టవంతులయ్యేదానికి అవకాశం మెండుగా కనిపిస్తుంది.
గురువుగారు, మరి ప్రతి రాశి వాళ్ళకు కూడా కొన్ని పరిహారాలు చూపించారు, చెప్పారు కూడా. కానీ ఈ పరిహార నిమిత్తమే ఇంకా మీరు ఇచ్చే వస్తువులు ఏమైనా ఉన్నాయంట?
ఖచ్చితంగా వీరికి ఏంటంటే నవగ్రహ దోషాల నుంచి బయటపడేందుకు ఈ శ్రావణ మాసంలో ప్రతి ఒక్కరు కూడా అన్ని రకాల దోషాలు పోవాలని చెప్పేసి అమ్మవారి పూజ చేయించుకోవడం, అన్ని రకాలుగా యజ్ఞ యాగ హోమాలు కూడా చేసుకునే విధానం ఉంటుంది.
ఓకే.
అలానే పాజిటివ్ ఉండేసి పూజలు చేసుకునే విధానం కూడా ఉంటుంది. వారికి కూడా పాటు పాటు కూడా అన్ని రకాల దోషాలు కూడా ఒకేసారి పోవాలంటే ఎవరికి తరం కాదు.
అవును.
అది ఎన్నో వేల రూపాయలు ఖర్చు చేసుకుని యజ్ఞ యాగ హోమాలు జపాలు చేసుకోవాలి. అలానే మనకి దగ్గర ఏంటంటే నాగమణి అని ఉంటుంది.
నాగమణి.
నాగమణి మన దగ్గర అయితే ప్రజెంట్ స్టాక్ లేదు.
ఓకే.
నేను మళ్ళీ కూడా మీకు ప్రతిబింబం చూపిస్తాను. అది ఆ నాగమణి అనేది దిష్టి దోషాలకి, కాలసర్ప దోషం, నాగదోషం, కుజ దోషం, ప్రకృతి నుంచి వచ్చే దోషాలు, పూర్వీకుల శాపం, పూర్వీకుల దోషం, కలత్ర దోషాలు, బుధ దోషాలు, గురువు దోషాలు, ఇలాంటి రవి దోషాలు ఉన్నవారు ఎవరైతే ఉన్నారో, చంద్రదోషం ఉన్నవారు, ఇలా నవగ్రహ శాంతి కోసము ఈ నాగమణి అనేది దిష్టి దోషాలు ఉపయోగించుకుంటారు.
ఓకే. ఓకే.
తల చుట్టూతో తనకు తానే దిష్టి తీసేసుకొని కాల్చివేయచ్చు. అలానే సాలగ్రామం లాగా నాగమణి కూడా ఇంట్లో అమ్మవారి ఆలయంలో లేదా ఇంట్లో మన దేవుని మందిరంలో ఉంచుకొని పూజించుకోవడం ద్వారా అన్ని రకాల ఆర్థిక సమస్యలు కూడా మెరుగవుతాయి.
ఓకే.
ఆర్థిక సమస్యలు మెరుగవుతాయి. ఇంటి వాస్తు దోషాలు కూడా తొలగుతాయి. కాబట్టి ప్రశాంతత అశాంతత లేని ఇల్లు ఏదన్నా ఉంటే అలాంటి ఇంట్లో కూడా నాగమణి పెట్టుకొని పూజించుకోవడం ద్వారా మంచి జరుగుతుంది. అలాంటి నాగమణిని నేను ఈ మాసం మొత్తం కూడా ప్రతి ఒక్కరికి కూడా, నన్ను కలిసిన ప్రతి ఒక్కరికి కానీ లేదా ఫోన్లో సందర్శించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను వారికి ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది.
ఉచితంగా నాగమణిని. ఎందుకంటే నాగమణి అంటేనే చాలా మంది చూడ్డానికి కోరుకుంటారు, ఎలా ఉంటుంది నాగమణి అని చెప్పేసి. మరి అలాంటి నాగమణిని మీరు ఉచితంగా ఇస్తాను అంటున్నారు. అంటే దీని వెనుక రహస్యం ఏంటంటారు? ఉచితంగా ఇవ్వడానికి గల కారణాలు ఏంటి? దానివల్ల మీకేంటి లాభం?
కారణాలు ఏంటి అంటే, ఒక గురువు దగ్గరికి ఈరోజు వెళ్ళామనుకోండి, ఎంతో వేల రూపాయలు అవుతుంది, అందరూ వెళ్ళలేని పరిస్థితి.
అవును.
ఆర్థిక ఇబ్బందుల్లో ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. వారందరికీ కూడా గ్రహదోషాల నుంచి శాంతి కావాలి. ఏ కార్యక్రమం చేయాలన్నా, ఎలాంటిది మొదలు పెట్టాలన్నా ముందు ఆర్థికంగా ఎదగాలి. పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే కొన్ని రకాల దోషాలు ఉంటాయి, ఆర్థికంగా ఎదగడానికి కొన్ని రకాల దోషాలు ఉంటాయి. ఇలా స్వతహాగా వచ్చినటువంటి దోషాలు పరిహార నిమిత్తంగా ఒక్కొక్కరు డబ్బు పెట్టలేని పరిస్థితిలో ఉంటారు. ఒక్కొక్కరికి సరే చూద్దాంలే అని అంటారు. లేదా ఒక్కొక్కరికి ఏంటంటే అమ్మో అక్కడికి వెళ్తే ఎంత వద్దో అని ఉంటారు. నా నిమిత్తంగా నేను నా వంతు చేయడానికి ప్రజలందరూ బాగుంటే మనం బాగుంటాం. నా వంతు సహాయంగా ఏంటంటే కొన్ని రకాల దోషాలైనా ప్రజలకు పోగొట్టాలి అని ఒక సందర్భంగా నేను తలుచుకునేది ఏంటంటే, కానీ పోనీ నాకు వచ్చిన విద్యలో కొంతవరకు విద్యాదానం చాలా గొప్పది అంటారు, అదేనా అనుకోవచ్చు.
అవును.
అలాంటిది నాగమణి అనేది అన్ని రకాల దోషాలు పటాపంచలు చేసేదానికి ఒక వస్తువు. అది దొరకదు మనకి, సమీప దూరాల్లో అయితే దొరకదు. అది నేను ఎక్కడి నుంచి బయట నుంచి తెప్పిస్తా ఉన్నాను. అందుకని నాగమణి అనేది మనం ఉచితంగా ఇవ్వడం ద్వారా వారు ఆహ్లాదకరంగా ఉంటారు, వారికి దోషాలు పోయి గురువుగారిని గుర్తుపెట్టుకుంటారు. నాకు ఇచ్చిన భావనతో నేను ఇచ్చింది జరగడం వలన, నేను ఇచ్చిన దానివల్ల వారు చేసుకుంటే పరిహారం వారికి మంచి జరిగింది అనే ఒక సంతృప్తి, ఆత్మ సంతృప్తి నాకు ఉంటుంది. కాబట్టి నేను వారికి ఎవరికైనా సరే నాకు ఫోన్ చేసి సందర్శిస్తే నేను వారికి ఉచితంగానే నాగమణి అనేది ఇస్తాను. కాకపోతే నాగమణి ఉచితంగా ఇవ్వగలుగుతా నా దగ్గరికి వస్తే.
ఉచితంగా.
కానీ ఎక్కడికైనా పంపించాలంటే మాత్రం ఆ కొరియర్ ఛార్జెస్ మాత్రం వారు పెట్టుకుంటే నేను వారికి ఫ్రీగానే నాగమణి అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది.
అంటే మీకు ఒక విషయం గుర్తు చేయాలనుకుంటున్నాను గురువుగారు, ఎందుకంటే మీరు ఫ్రీగా ఇస్తాను అని ఇంత ఏమంటారు సద్భావంతో మీరు చెప్తూ ఉన్నారు, కాదనట్లేదు. కానీ ఆలోచించుకునే చెప్పారా? ఎందుకంటే హిట్ టీవీ ప్రేక్షకులు చాలా మంది ఉన్నారు, అందరూ మాకు నాగమణి కావాలి అని వస్తారు, అందుకని చెప్పేసి అడుగుతాను.
అంటే ఇక్కడ మాట ఇచ్చిన తర్వాత తప్పదు. ఇంకా ఇక ఎంతమంది చేసినా కూడా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఇక కాల్ చేసి చేసే ప్రేక్షకులకు ఇంకా వారి అభిమానం, ఇంకా నాగమణి ద్వారా దోషాలు అయితే ఖచ్చితంగా పటాపంచలు అవుతాయి.
సిద్ధంగా ఉన్నారు.
ఆ ఒకటైతే నేను ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఎవరైనా నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించడం ద్వారా వారికి ఫ్రీగా అయితే వారి వద్దకే నేను చేరుస్తాను. ఫ్రీగా చేర్చడం అంటే వారికి ఇస్తాను, ఫ్రీగా నా వస్తువు అయితే ఇస్తా, దానికి మంత్రోచ్చారణ చేసి ఇస్తా, వారికి ఉన్న సమస్య ఏంటి తెలుసుకొని మంత్రోచ్చారణ చేసి మరీ ఇస్తాను.
అదే.
ఆ సమస్య ఎలా పోతుంది, ఏం చేయాలని కూడా నేను చెప్తాను గుప్తంగా. అయితే వారు చేయాల్సిందంటే ఎక్కడికైనా పంపించాలి అంటే కొరియర్ ఛార్జెస్ మాత్రం వారు భరాయిస్తే సరిపోతుంది.
Okay
నాకు ఎలాంటి రుసుము చేసుకునే అవసరం అయితే లేదు, అది మాత్రం నేను ఫ్రీగా ఇస్తా.
okay, thank you so much గురువుగారు. మరి చూసారు కదా, ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఏ దోషాలు ఉన్నా తొలగిపోతుంది కాబట్టి ఆ నాగమణిని పెట్టి పూజ చేసుకుంటే అది ఏ పద్ధతిలో పూజ చేసుకోవాలనేది కూడా గురువు గారు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగా, గుర్తుపెట్టుకోండి, ఉచితంగా ఇవ్వడానికి మరి ఈరోజు మన సురేష్ బాబు గారు గురువు గారు అయితే రెడీగా ఉన్నారు. ఆయనను సంప్రదిస్తే ఆయనను సంప్రదించాల్సిన నెంబర్ కూడా డిస్ప్లేలో ప్లే అవుతూ ఉంటుంది. కాబట్టి మీరు చూసి ఆ నెంబర్కి కాల్ చేసి ఎవరైనా సరే నాగమణి కోసం ఆయన కాల్ చేయొచ్చు. అలాగే డైరెక్ట్గా సంప్రదించాలనుకునే వాళ్ళు కూడా డైరెక్ట్గా కలిస్తే ఆయన ఉచితంగా పంపిస్తున్నారు, ఉచితంగా ఇస్తున్నారు అందరికీ. ఈ అదృష్టం అందరికీ రాదు కదా, మరి ఈ అదృష్టాన్ని మీరే పరీక్షించుకోవాలి. ఎంతమందికి దక్కబోతుంది నాగమణి అనేది. నాగమణి దక్కడం అంటే అంత సులువు కాదు. మరి ఫ్రీగా నాగమణిని దక్కించుకునే అవకాశం మన గట్టుపల్లి సురేష్ బాబు గారు ఇచ్చారు కాబట్టి మరి త్వరగా త్వరపడి మరి మీ దోషాలన్నీ తొలగించుకుంటారని భావిస్తూ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.